Welcome to Prabhat News. ఆటోలో ప్రయాణిస్తున్న వృద్ధులను లక్ష్యంగా చేసుకుని బంగారం దొంగతనాలకు పాల్పడిన మహిళను ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వారి నుండి పది లక్షల విలువైన బంగారాన్ని రికవరీ చేశారు. కేసులో కీలక పాత్ర పోషించిన పోలీసు అధికారులు, సిబ్బందిని ప్రకాశం జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు అభినందించారు. చంద్రహారం, బంగారు గాజులు, బంగారు చైన్, బంగారు నల్లపూసల చైన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో తొండ శాంతి అలియాస్ కాశమ్మ అనే మహిళను అరెస్టు చేశారు. తొండ శాంతి ఎడ్డి కాశమ్మ గతంలో కోళ్ల దొంగతనాలు చేసి వాటిని అమ్ముతూ జీవనం సాగించేది. అయితే కోళ్ల దొంగతనాల ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు లభించకపోవడంతో తన తోటి కోడళ్లతో పరిచయాలు పెంచుకొని ఇద్దరు కలిసి ఆటోలో, బస్సుల్లో ప్రయాణం చేస్తూ ప్రయాణికుల వద్ద ఉన్న బంగారం, నగదును దొంగతనం చేయడం ప్రారంభించారు. తన కూతురు వివాహం కోసం మూడు లక్షల రూపాయలు అప్పుగా చేయగా ఆ అప్పులు తీర్చడానికి ప్రయాణికుల బ్యాగుల్లో ఉన్న బంగారం, నగదును దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాలలో వారు దొంగతనాలకు పాల్పడ్డారు. ప్రకాశం జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు Ongole D S P R Srinivasarao, Ongole rural circle inspector N Srikanth Babu పర్యవేక్షణలో Maddipadu police station S I Gangula Venkata Surya తన సిబ్బందితో కలిసి అన్ని కోణాలలో సాంకేతిక పరిజ్ఞానంతో దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో దొంగలించిన బంగారు వస్తువులను అమ్ముకున్నటకు మద్దిపాడు మండలంలోని గ్రోత్ సెంటర్ వద్ద నిల్చుని ఉండగా మద్దిపాడు ఎస్ఐకి రాబడిన సమాచారం మేరకు ఆమెను పట్టుకుని బంగారు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో దొంగలించిన వస్తువులను స్వాధీనం చేసుకోవడంలో అలాగే ముద్దాయిని అరెస్టు చేయడంలో ప్రతిభ కనబర్చిన Maddipadu S I G Venkata Surya, constable Karim, Suresh, పద్మలను జిల్లా ఎస్పీ అభినందించి రివార్డ్స్ ప్రకటించారు.
గోల్డ్ అంతా రికవర్ చేసాము. ఈ శాంతి అనే ఆవిడ మీద ఇదివరకు కూడా చాలా కేసులు, దాదాపు పది కేసులు కేసుల దాకా వీళ్ళు పెళ్లిలో బంగారాన్ని నూట యాభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని చోరీ చేయడం జరిగింది. సో ఇది కూడా మనకు క్లూస్ అంటే మనకు ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ మీద కొంత లీడ్ వచ్చిన దాని మీద సిఐ ఒంగోలు తాలూకా ఇన్స్పెక్టర్ విజయకృష్ణ దీని మీద ప్రాపర్గా వర్కౌట్ చేసి మనము అనలైజ్ చేసిన తర్వాత చూసే ఈ అఫెన్సెస్ అన్నీ కూడా మహారాష్ట్ర బోడా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి అఫెండర్స్ చేశారని చెప్పి మనకు తెలిసింది. వీళ్ళు ఇక్కడే కాకుండా వీళ్ళు మనకు తిరుపతి, తర్వాత వైజాగ్ అక్కడ కూడా ఇట్లాగే సిమిలర్ ప్రాపర్ I mean వాళ్ళు కోఆపరేషన్ తోటి వాళ్ళ అసిస్టెన్స్ తోటి దాంట్లో ఉన్నటువంటి గోల్డ్ కూడా మనము రికవర్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ముద్దాయిలు వాళ్ళు పారిపోయారు. దానికి సంబంధించి మనం ఎఫర్ట్స్ చేస్తున్నాము. అయితే బంగారం అడుగు దాంట్లో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ దాదాపు నూట యాభై ఎనిమిది గ్రాముల బంగారం కూడా మనం రికవర్ చేసాము. సో దానికోసం చెప్పి దాదాపు మనం చాలా కాలము అక్కడే ఉండి ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది. ఈ రెండు కేసుల గురించి డిఎస్పి ఒంగోలు శ్రీనివాస్ కూడా తను వాళ్ళ ఆఫీసర్స్ని టైం టు టైం గైడ్ చేస్తూ పర్స్యూ చేసి ఆ కేసెస్ రెండు కూడా డిటెక్ట్ అయ్యేటట్టు చేశారు. సో దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ కావచ్చు, వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్స్, వాళ్ళ ఎంటైర్ టీం అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే రానున్న రోజుల్లో కూడా ఇదే కైండ్ ఆఫ్ కాంపిటెన్సీ తోటి, you know efficiency తోటి వర్క్ చేయాలా చేసి కేసెస్ డిటెక్షన్లో కావచ్చు, అలాగే అట్ the same time ప్రివెన్షన్లో కూడా మా ఆఫీసర్స్ అందరు కూడా బాగా చేస్తారని చెప్పి విశ్వాసం ఉంది. ఆ విధంగా చేయాలని చెప్పి వాళ్ళకి తగు సూచనలు కూడా చేయడం జరుగుతుంది. సో ఈ రెండు కేసులకు సంబంధించి ఎవరైతే ఆఫీసర్స్ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్స్ అన్నీ కూడా మనము ఇవ్వటం జరుగుతూ ఉంది.